ఈరోజు మన వీడియోలో CSE Siteలో ఆన్లైన్లో జనరేట్ అయినటువంటి ప్రమోషన్ లిస్ట్ని ఎలా DOWNLOAD చేయాలనే విషయం గురించి, అంటే CSE Siteలో ఆల్రెడీ MIS రిపోర్ట్స్లో ఇప్పటి వరకు ఎంటర్ చేసినటువంటి మార్క్స్కు సంబంధించి జనరేట్ అయినటువంటి ప్రమోషన్ లిస్ట్ని ఎలా DOWNLOAD చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఇందుకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి cse.ap.government.login ఈ సైట్ యొక్క డిస్క్రిప్షన్ నేను మీకు లింక్లో ఇస్తాను. అని గూగుల్లో టైప్ చేయగానే మనకి హోమ్ స్క్రీన్ ఎలా కనబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి CSE AP దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత స్క్రీన్ ఇలా కనపడుతుంది మనకి. ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి లాగిన్ అని చెప్పేసి గ్రీన్ కలర్లో ఒక బాక్స్ ఉంది. ఈ లాగిన్ అని చెప్పేసి ఉన్నటువంటి గ్రీన్ కలర్ బాక్స్ మీద ప్రెస్ చేయగానే మనకు లాగిన్ క్రెడెన్షియల్స్ ఎంటర్ చేయడానికి యూజర్ నేము, పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ వచ్చేసరికి మనం ఇంతకుముందు స్టూడెంట్ ఇన్ఫో సైట్లో మార్క్స్ ఎంట్రీకి సంబంధించి మన యొక్క స్కూల్ డైస్ కోడ్, పాస్వర్డ్గా ఆ మార్క్స్ ఎంట్రీకి సంబంధించి మనం పెట్టుకున్నటువంటి పాస్వర్డ్ని, అంటే మా ఇక్కడ యూజర్ నేమ్ ఏమో మన స్కూల్ యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్ వచ్చేసరికి స్కూల్ అటెండెన్స్ యాప్లో మనం పెట్టుకున్నటువంటి పాస్వర్డ్ని, డైస్ కోడ్కి పెట్టినటువంటి పాస్వర్డ్ని ఎంటర్ చేసి ఇక్కడ కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా మనం సైట్లోకి లాగిన్ అవ్వాలి. సో దీని యొక్క క్రెడెన్షియల్స్ వచ్చేసరికి యూజర్ నేమ్ ఏమో మన స్కూల్ యొక్క డైస్ కోడ్, నెక్స్ట్ పాస్వర్డ్ వచ్చేసరికి స్కూల్ అటెండెన్స్ యాప్లో డైస్ కోడ్కి మనం పెట్టుకున్నటువంటి పాస్వర్డ్, అంటే ఇదివరకు మార్క్స్ ఎంట్రీకి ఉన్నటువంటి పాస్వర్డ్ అనమాట. ఆ రెండు ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా సైట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. సో అయితే ఇక్కడ ఈ సైట్ యొక్క సెట్టింగ్స్ మనం మార్చుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పి సైట్ యొక్క సెట్టింగ్స్ వచ్చేసరికి యాక్సెసిబిలిటీ అనే ద్వారా సైట్ యొక్క సైజుని మనం రెడ్యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. రెడ్యూస్ చేసుకున్న తర్వాత మాత్రమే మనకి హోమ్ స్క్రీన్లో ఉన్నటువంటి ఐకాన్ బార్ కనపడుతుంది అనమాట. ఇలా సైట్ యొక్క సెట్టింగ్స్ రెడ్యూస్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసరికి మనం ఆన్లైన్లో జనరేట్ అయినటువంటి ప్రమోషన్ లిస్ట్ని DOWNLOAD చేసుకోవడం కోసం ఇక్కడ ఉన్నటువంటి MIS reports అని చెప్పేసి ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. ఈ MIS reports అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ MIS reports అని చెప్పేసి కనబడుతుంది. దీని మీద మళ్ళీ ఇంకొకసారి మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడైతే స్క్రీన్లో మనకు కొన్నే కనబడుతూ ఉంటాయి, కానీ కిందకి నెమ్మదిగా ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే మనకి 11th ఆప్షన్గా స్టూడెంట్స్ ప్రమోషన్ లిస్ట్ రిపోర్ట్ అని చెప్పేసి ఒక కొత్త ఆప్షన్ ఉంది. ఈ 11th దాని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు సపరేట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్టూడెంట్స్ ప్రమోషన్ లిస్ట్ అని చెప్పేసి ఆల్ క్లాసెస్ దీని మీద క్లిక్ చేసి మనం ఏ క్లాస్కి సంబంధించినటువంటి ప్రమోషన్ లిస్ట్ని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నామో కన్సర్న్ క్లాస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ముందుగా ప్రైమరీకి సంబంధించింది ఒకసారి చూద్దాం. ఒక క్లాస్ని సెలెక్ట్ చేసుకుని గో అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఇక్కడ మనకి ఆన్లైన్లో జనరేట్ అయినటువంటి ప్రమోషన్ లిస్టు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇందులో వచ్చేసరికి student name, admission number, Aadhaar number, date of birth, next ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. ప్రైమరీలో మనకి ఉన్నటువంటి 4 సబ్జెక్టులు first language Telugu, English, maths, EVS వీటికి సంబంధించినటువంటి డేటా మాత్రమే కనబడుతుంది. ఎందుకంటే ప్రైమరీలో మనకి 4 ఉంటాయి. కానీ అయితే ఇప్పటి వరకు దీంట్లో ఇప్పటి వరకు మనకు జరిగినటువంటి exams FA1, FA2, FA3, FA4, SA1 వీటికి సంబంధించి ఈ నాలుగిటిని కూడా FA1, 2, 3, 4, SA1 ప్రైమరీకి సంబంధించి వీటిని 50కి రెడ్యూస్ చేసినటువంటి మార్క్స్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. 50 మార్కులు కుదించినటువంటి మార్క్స్ అన్నమాట. ఈ 50 కుదించినటువంటి మార్క్స్ ఇక్కడ రెడ్యూస్ అయినవి ఇక్కడ కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు రేపు ఏప్రిల్ 7వ తారీఖు నుంచి జరగబోయేటటువంటి SA2 marks మళ్ళీ ఇంకొక 50 మార్క్స్ జరుగుతాయి కదా, వాటికి సంబంధించినటువంటి మార్క్స్ ఎంట్రీ మనం చేసిన తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ ఇక్కడ 0 ఉంది. ఆ మార్క్స్ ఎంట్రీ మనం చేసిన తర్వాత ఆ మార్క్స్ ఇక్కడ మనకి యాడ్ అవుతాయి. యాడ్ అయిన తర్వాత టోటల్ మార్క్స్ మనం రెడ్యూస్ చేసినవి SA2 marks రెండు కలిపి ఇక్కడ టోటల్ మార్క్స్ వస్తాయి. అప్పటి వరకు మాత్రం 4 FAలు SA1కి రెడ్యూస్ చేసినటువంటి మార్క్స్ మాత్రమే కనబడతాయి. వాటికి సంబంధించినటువంటి గ్రేడ్ కనబడుతుంది. SA2 marks enter చేసిన తర్వాత అప్పుడు టోటల్ మార్క్స్, టోటల్ గ్రేడ్ కనబడుతుంది అనమాట. అయితే ఇప్పుడు ఆల్రెడీ మనం మాన్యువల్గా కనుక తయారు చేసుకోవాలి అనుకుంటే కనుక ఇప్పుడు వరకు అయిన 4 FAలు SA1కి రెడ్యూస్ చేసినటువంటి మార్క్స్ మనం వేసేసుకుని ప్రమోషన్ లిస్ట్ని రెడీగా కనుక పెట్టుకుంటే SA1 వరకు మార్క్స్ వేసేసాం కాబట్టి SA2 జరగగానే ఆ మార్క్స్ని యాడ్ చేసుకుని టోటల్ మార్క్స్ గ్రేడ్ వేసుకోవడం ద్వారా ప్రమోషన్ లిస్ట్ని మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని సబ్జెక్టులకు సంబంధించి కూడా తెలుగు, నెక్స్ట్ అట్లాగే ఇంగ్లీష్కి సంబంధించి కానీ మ్యాథ్స్కి సంబంధించి కానీ రెడ్యూస్ అయినటువంటి మార్క్స్ మనకి ఇక్కడ కనబడుతూ ఉంటాయి. SA2 enter చేసిన తర్వాత ఈ మార్క్స్ ఇక్కడ మనకి జనరేట్ అవుతాయి. అప్పుడు టోటల్ మార్క్స్ గ్రేడ్ అనేది కనబడుతూ ఉంటుంది. ఇది ప్రైమరీకి సంబంధించి. హై స్కూల్కి సంబంధించి ఇంకొక క్లాస్ మనకి ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. మళ్ళీ ఆల్ క్లాసెస్లో ఒక క్లాస్ని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ సేమ్ ఇక్కడ ఉన్నటువంటి గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే ఇక్కడ వచ్చేసరికి హై స్కూల్లో మనకి 7 సబ్జెక్టులు ఉంటాయి. First language Telugu, Hindi, English, maths, physical science, biology, social studies. Same ఇక్కడికి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే ఇక్కడ వచ్చేసరికి ప్రైమరీలోనేమో మనకి 50 మార్కులకు రెడ్యూస్ చేస్తే 4 ఎఫ్ఏలు SA1ని, ఇక్కడికి వచ్చేసరికి 4 ఎఫ్ఏలు SA1ని 20 మార్క్స్కి రెడ్యూస్ చేయడం జరుగుతుంది. 20 మార్క్స్కి రెడ్యూస్ చేసి స్టూడెంట్కి వచ్చినటువంటి మార్క్స్ ఇక్కడ కనబడతాయి. SA2 exams అనేది 6th నుంచి 9th class వరకు మనం 80 మార్క్స్ కండక్ట్ చేస్తాం కాబట్టి ఆ వచ్చిన 80 మార్క్స్ ఆన్లైన్లో ఎంటర్ చేసిన తర్వాత ఆ 80 మార్క్స్ టోటల్ ఇక్కడ కనబడుతుంది. రెడ్యూస్ చేసిన 20 SA2 ఈ 80 కలిపి టోటల్ మార్క్స్ ఇక్కడ ఆ గ్రేడ్ ఇక్కడ కనబడుతుంది అనమాట. సో ప్రెజెంట్ అయితే ఇంకా మన SA2 జరగలేదు, మార్క్స్ ఎంటర్ చేయలేదు కాబట్టి SA2 ప్లేస్లోనేమో 0 కనబడుతుంది. టోటల్లో వచ్చేసరికి 20కి రెడ్యూస్ అయినటువంటి మార్క్స్ కనబడతాయి. ఇప్పుడు మాన్యువల్గా మనం ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు 4 ఎఫ్ఏలు SA1కి రెడ్యూస్ అయినటువంటి మార్క్స్ని మనం ఇక్కడ వరకు ఉన్నటువంటి దాన్ని మనం ఎంటర్ చేసుకుని రెడీగా ఉంచుకోవచ్చు. సేమ్ అట్లాగే అన్ని సబ్జెక్టులు కూడా మనకు అలాగే కనబడుతుంది. ఇక ఫిజికల్ సైన్స్ బయాలజీకి సంబంధించి ఫిజికల్ సైన్స్ బయాలజీ మనకి 50-50కి ఉంటాయి కాబట్టి FA 1 2 3 4 SA1ని మిగతా సబ్జెక్టులు ఏమో 20కి రెడ్యూస్ చేస్తే బయాలజీ ఫిజికల్ సైన్స్ని 10కు రెడ్యూస్ చేయడం జరుగుతుంది. 10 మార్కులు రెడ్యూస్ చేసిన మార్క్స్ ఇక్కడ కనబడతాయి. SA2లో మిగతా అన్ని సబ్జెక్టులు 80 మార్క్స్కి జరిగితే ఫిజికల్ సైన్స్ బయాలజీ మనకి 40 మార్క్స్ జరుగుతాయి అన్నమాట. ఆ 40 మార్క్స్ జరిగినటువంటి మార్క్స్ని మనం ఆన్లైన్లో ఎంటర్ చేసిన తర్వాత అవి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అప్పుడు 10 40 50కి టోటల్ మార్క్స్ టోటల్ గ్రేడ్ ఇక్కడ జనరేట్ అవుతుంది. సేమ్ బయాలజీ కూడా అంతే, మనకి 4 ఎఫ్ఏలు SA1 10కి రెడ్యూస్ చేసిన మార్కులు ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. SA2 enter చేసిన తర్వాత total marks total grade generate అవుతుంది. సో ఇప్పుడు వరకు అయితే ప్రజెంట్ మనకు ఆన్లైన్లో ఈ ప్రమోషన్ లిస్ట్కి సంబంధించి రెడ్యూస్ చేసినటువంటి మార్క్స్ ప్రైమరీ ఏమో 50కి రెడ్యూస్ చేసినవి, నెక్స్ట్ హై స్కూల్స్ వచ్చేసరికి ఏమో 20కి రెడ్యూస్ చేసినవి డిస్ప్లే అవుతున్నాయి. చివరిలో వచ్చేసరికి మనకి values, life skills, art, culture, computer work, health, physical education ఇవన్నీ కూడా ప్రెజెంట్ అయితే ఇంకా ఈ మార్క్స్ ఎంటర్ చేయడానికి ఆప్షన్ ఎనేబుల్ చేయలేదు. అవి ఎనేబుల్ చేసిన తర్వాత ఆ మార్క్స్ అన్నీ కూడా మనం ఎంటర్ చేసిన తర్వాత ఆ మార్క్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి రిఫ్లెక్ట్ అవుతాయి. వాటికి కూడా 400కి సంబంధించి టోటలు, నెక్స్ట్ టోటల్ గ్రేడ్ అనేది కూడా జనరేట్ అవుతుంది. చివరిలో స్టూడెంట్ ఇప్పటి వరకు అటెండ్ అయినటువంటి number of days present, attendance యొక్క పర్సంటేజ్, రిజల్ట్ అనేది చివరిలో డిస్ప్లే అవుతుందన్నమాట. ఇప్పుడు సేమ్ ఇదే డేటాను మనం డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడికి వచ్చేసరికి డౌన్లోడ్కి ఆప్షన్ మనకి రెండు రకాల ఆప్షన్ ఉంది. ఒకటేమో పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకోవడానికి, ఒకటేమో ఎక్సెల్లో డౌన్లోడ్ చేసుకోవడానికి. అయితే పీడిఎఫ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని డౌన్లోడ్ చేసుకుంటే ఏమవుతుందంటే ఇది మనకి కట్ అవుతుంది. టోటల్ మెసేజ్ మొత్తం లోపల ఉన్నటువంటి ఈ నెంబర్స్ ఇవి కానీ కట్ అయ్యి టోటల్ ఇన్ఫర్మేషన్ మనకు కనిపించదు. కాబట్టి దీన్ని మనం ఎక్సెల్లో డౌన్లోడ్ చేసుకుంటే మార్పులు చేర్పులు చేసుకోవడానికి, నెక్స్ట్ అట్లాగే రోలు వీటిని సైజులు తగ్గించుకోవడానికి, ఇంక్రీజ్ చేసుకోవడానికి, డిక్రీజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎక్సెల్లో డౌన్లోడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ ఎక్సెల్ ఈ ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే ఈ డేటా అనేది మనకి ఎక్సెల్ షీట్లో డౌన్లోడ్ అయ్యి అదే డేటాని మనం పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే కనుక పీడిఎఫ్ మీద ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే పీడిఎఫ్ పేజీలు ఎలా అయితే మనకి ఇలా కట్ అయ్యి రావడం జరుగుతుందన్నమాట. సేవ్ యాజ్ పీడిఎఫ్ అనే ఆప్షన్ ద్వారా మనం సెలెక్ట్ చేసుకుంటాము, ఫైల్ నేమ్ ఇచ్చి సేవ్ చేస్తాము. ఇలా పీడిఎఫ్లో డౌన్లోడ్ చేస్తే ఏమవుతుందంటే ఇలా పేజీ పేజీకి కట్ అయ్యి ఒక పేజీ, రెండో పేజీ, మూడో పేజీలో అలా కంటిన్యూషన్ రావడం జరుగుతుంది. దానివల్ల మనకి ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఎక్సెల్ ఫార్మాట్లో డౌన్లోడ్ చేసుకుంటే డేటా మొత్తం కూడా మనం చెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా CSE Siteలో ఆన్లైన్లో జనరేట్ అయినటువంటి ప్రమోషన్ లిస్ట్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ప్రజెంట్ ఓన్లీ 4 FAలు SA1కి సంబంధించిన రెడ్యూస్ అయినటువంటి మార్క్స్ కనబడుతున్నాయి కాబట్టి వీటికి సంబంధించినటువంటి డేటాను ఎంటర్ చేసుకోవడానికి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే SA2 exam జరిగిన తర్వాత ఆ మార్క్స్ ఎంట్రీ చేసిన తర్వాత డౌన్లోడ్ చేసుకుంటే మనం పూర్తిగా ఫైనల్ ప్రమోషన్ లిస్ట్ని జనరేట్ చేసుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోకుండా మాన్యువల్గా ఎంటర్ చేయాలనుకున్న వాళ్ళు ఇప్పటివరకు రెడ్యూస్ చేసినటువంటి మార్క్స్ ఎంటర్ చేయడం కోసము దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఎంటర్ చేసుకోవచ్చు.